వైసీపీలో నిశ్శబ్దం పూర్తి స్థాయిలో బద్దలైపోయినట్టేనా? ఇన్నాళ్లు అనుమానాలతో చూద్దాం చేద్దాం అనుకున్న సీనియర్స్ కూడా ఇక యాక్టివ్ బటన్ ఆన్ చేసినట్టేనా? ఇప్పుడే ఎందుకు గేరు మారుస్తున్నారు అంతా? ఇప్పటికీ గడప దాటకుంటే మీ కుర్చీల కిందకు నీళ్లు వస్తాయన్న వార్నింగ్స్ బలంగా పనిచేశాయా? జగన్ వరుస పర్యటనలు సక్సెస్ అవుతుండడంతో సీనియర్ లీడర్ల వైఖరిలో మార్పు వస్తోందా? మెడికల్ కాలేజీలు, నకిలీ మద్యం ఎపిసోడ్స్ కలిసొచ్చాయా? ప్రజల్లో వైసీపీకి ఆదరణ పెరుగుతోందనే ఒక్కొక్కరుగా నేతల అజ్ఞాతాన్ని వీడి బయటకు వస్తున్నారా? ఫ్యాన్ పార్టీలో అసలేం జరుగుతోంది? భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుందో అనే చర్చ జోరుగా సాగుతోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు కావస్తోంది. వైసీపీ కని విని ఎరుగని ఘోర ఫలితాలను చూడడం, అధికార మార్పిడి జరిగాక మాజీ మంత్రులు, పార్టీకి చెందిన కీలక నేతలు సహా యాక్టివ్గా ఉండే కార్యకర్తలు సైలెంట్ అవ్వడం, జైళ్లు బెయిళ్ల ఎపిసోడ్ కొన్నాళ్లు ఉధృతంగా నడిచింది. కొన్ని కేసుల్లో ఇంకా నడుస్తూనే ఉంది. అయితే ఇప్పుడిప్పుడే మార్పు కనిపిస్తోంది. ఇన్నాళ్లు రకరకాల కారణాలతో బయటికి రాని వాళ్లంతా ఇప్పుడు అజ్ఞాతం వీడుతున్నారు. అలాగే ఇక వైసీపీ పని అయిపోయిందని మాట్లాడుకున్న నోళ్లతోనే వాళ్లకు సరైన కౌంటర్లు ఇవ్వలేకపోతున్నామని మాట్లాడుకునేలా చేయగలుగుతున్నామనే చర్చ జరుగుతోందట వైసీపీలో. ఇక జగన్ పర్యటనలకు మంచి స్పందన రావడంతో పాటు కేడర్ కూడా భయం లేకుండా పాల్గొనడమే ఈ మార్పునకు కారణమనే అభిప్రాయాలు కూడా వినబడుతున్నాయి. ప్రధానంగా గుంటూరు మిర్చి రైతులు, పొదిలి పొగాకు రైతులు, బంగారుపాళ్యంలో మామిడి రైతుల కోసం చేసిన పర్యటనలతో పల్నాడు, ఉత్తరాంధ్ర టూర్స్ కూడా సక్సెస్ అయ్యాయని, ఆ స్పందన చూశాకే ఇన్నాళ్లు కామ్గా అజ్ఞాతంలో ఉన్న పార్టీ సీనియర్ లీడర్స్ ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారన్నది పార్టీ లీడర్స్ టాక్. అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంతో పాటు నకిలీ మద్యం ఘటన కూడా తమకు అనుకూలంగా మారాయి అనేది వైసీపీ ఓ లెక్క. వీటన్నింటితో పాటు ఇక జోరుగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తామని అజ్ఞాతంలో ఉన్నవాళ్లు మారి ఇప్పటికైనా బయటికి రాకుంటే బ్రతిమాలడాలు, బుజ్జగించడాలు ఉండవు. సింపుల్గా వాళ్ల ప్లేసులో వేరే వాళ్ళు వస్తారన్న సంకేతాలు కూడా గట్టిగా వెళ్లడంతోనే ఎక్కువ మంది యాక్టివ్ అయినట్టుగా చెప్పుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు కూటమి ప్రభుత్వానికి కౌంటర్లు ఇవ్వాలన్నా, పార్టీ తరపున మాట్లాడాలన్నా సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, విడదల రజని, అంబటి రాంబాబు, పేర్ని నాని, ఆర్కే రోజా, గుడివాడ అమర్నాథ్, కాకాణి గోవర్ధన్ రెడ్డి వంటి నేతల పేర్లు మాత్రమే వినిపించేవి. అలాంటిది ఇప్పుడు మరికొందరు లీడర్లు కూడా రియాక్ట్ అవుతున్నారు. అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, భూమన లాంటి వాళ్లు సందర్భాన్ని బట్టి స్పందించేవాళ్లు. మిగతా నాయకులు ఏదో అలా అలా పార్టీ కార్యక్రమాలకు హాజరై మమా అనిపించేవారు. కానీ ఇప్పుడు మెల్లిగా చాలామంది నోళ్లు తెరుస్తున్నారు. సీనియర్లు ధర్మాన ప్రసాదరావు, మోదుగుల వేణుగోపాల్రెడ్డి, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, తానేటి వనిత, పుష్పశ్రీవాణి లాంటి వాళ్లంతా ఇక టెన్షన్ ఫ్రీ అన్నట్టుగా బయటకొచ్చి రెగ్యులర్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఓవైపు పార్టీకి ఊపు కనిపించడం, మరోవైపు యాక్టివ్ అవ్వకుంటే మొదటికే మోసం వస్తుందన్న వార్నింగ్తో అంతా అలర్ట్ అయినట్టుగా ప్రచారం జరుగుతోంది.
ఇప్పటివరకు పార్టీ పుంజుకుంటుందో లేదో అన్న అనుమానాలతో గడప దాటని వాళ్ళు కొందరైతే, వ్యక్తిగత కారణాలతో బయటకు రాని వాళ్ళు మరికొందరు. అయితే ప్రస్తుతం జనం నాడి కాస్త అర్థం కావడంతో వారి మనసులు కూడా మారాయని భావిస్తోంది పార్టీ అధిష్టానం. మరికొందరు నేతలు కూడా బయటకు కనిపించకపోయినా పార్టీ కార్యక్రమాల్లో మాత్రం యాక్టివ్ అయిపోయి తమ పని తాము చేసుకుంటున్నారట. జిల్లాల వారీగా చూసుకున్నా దాదాపు ముఖ్య నేతలందరూ కూడా లైన్లోకి వచ్చేసినట్లేని, ఈ ఊపు చూసి కాస్త కూస్తో అనుమానం ఉన్న వాళ్ళంతా ఇక గేరప్ అవుతారన్న ధీమా కనిపిస్తోంది వైసీపీ ముఖ్యుల్లో. ఇన్నాళ్లు కేసులకు భయపడి కాముగా ఉన్న వాళ్లకు కూడా ఇప్పుడు ధైర్యం వచ్చిందన్న చర్చ పార్టీ సర్కిల్స్లో వినబడుతోంది. కేసులు పెడితే పెట్టుకొనియండి, మహా అయితే కొన్నాళ్ళు లోపలుండొస్తాం, దానివల్ల అధినేత జగన్ దగ్గర మార్కులు పడతాయి తప్ప వచ్చే నష్టం ఏది ఉండదని అనుకుంటున్నట్లుగా సమాచారం. ఇన్నాళ్లు నిశ్శబ్దాన్ని పూర్తి స్థాయిలో బద్దలు కొడుతూ party top to bottom fully charged మోడ్లోకి వచ్చేయడంతో ఇక భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుందో ఆసక్తి పెరుగుతోంది ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో తలపండిన నేత ధర్మాన ప్రసాదరావు ప్రత్యేకించి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో తనదైన మార్కుతో పాలిటిక్స్ను శాసిస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వరకు వైసీపీలో యాక్టివ్గా ఉన్న పార్టీ ఓటమి తర్వాత ఆయనలో మార్పు కొట్టొచ్చినట్లు కనిపించింది. తనకు రాజకీయాల మీద ఆసక్తి పోతోందని ఎన్నికల సమయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. దీంతో ఒకవేళ తేడా కొడితే ఆయన పూర్తిగా పాలిటిక్స్ నుంచి తప్పుకుంటారా అనే అనుమానాలు అప్పట్లోనే చాలామందికి వచ్చాయి. అధికారం ఉన్నప్పుడు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన నాయకుడు ప్రతిపక్షంలోకి వచ్చేసరికి సైలెంట్ మోడ్ బటన్ ఆన్ చేయడం, ఎన్నికల సమయంలో అన్న మాటల్ని గుర్తు చేసుకున్న వాళ్ళు సారిక సర్దుకున్నట్టే అని ఫిక్స్ అయ్యారట. కానీ సడన్గా ఇప్పుడు ఆయన తెర మీదకి వచ్చి ప్రభుత్వానికి కొన్ని ప్రశ్నలు సంధించడం, అది కూడా మెడికల్ కాలేజీలకు సంబంధించి కావడం ఆసక్తి రేపుతోంది. నియోజకవర్గ సమావేశం పెట్టి క్యాడర్ను ఉత్సాహపరచడం గురించి కూడా ఆసక్తిగా మాట్లాడుకుంటున్నారు. పైగా తన కుమారుడు రామ్ మనోహర్ నాయుడును ముందు పెట్టి కార్యక్రమాలు నిర్వహించే ప్లాన్లో ఉన్నారట. దీంతో ఇన్నాళ్లు మాజీ మంత్రి వ్యూహాత్మకంగానే మౌనం పాటించారా? ప్రతిపక్షంలోకి వచ్చాక పార్టీ పికప్, జనం రియాక్షన్ ఇలా అన్నింటినీ చూసుకుని కూడికలు తీసివేతలు వేసేసుకుని ఇక పర్వాలేదని అనిపించాకే బయటకొచ్చారా అనే అనుమానాలు వస్తున్నాయట పార్టీ కేడర్లో. ఇక పార్టీ పుంజుకుంటున్న సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి తెర మీదకొచ్చారని మాట్లాడుకుంటున్నారట కార్యకర్తలు. సరే, కారణం ఏదైనా ధర్మాన తిరిగి యాక్టివ్ కావడంతో జిల్లా పార్టీలో కూడా జోష్ పెరుగుతోందని అంటున్నారు. అటు మరికొందరు వైసీపీ సీనియర్లు కూడా యాక్టివ్ అవుతుండడంతో ఫ్యాన్ పార్టీ కేడర్లో జోష్ నింపుతోంది.